నువ్వు నా చెప్పిన మాట వింటల్లా, నువ్వేం అవసరంలే నాకు, పో. వెళ్ళు. అయ్యో అయ్యే వద్దంటుంది, పో, వెళ్ళిపో. డాడీ కాడికి వెళ్ళినా లేదు, ఏం లేదు. లే లే, వెళ్ళిపో, పో, వెళ్ళు వెళ్ళు. పడుకోపో, ఆడ పడుకోపో, అక్కడ పడుకోపో. నువ్వు వద్దు నా కాడికన్నానా, నా దగ్గరికి వద్దని చెప్పా. పో అటు, లెగు, వద్దు పో, పో, వెళ్ళిపో వెళ్ళిపో. పొద్దున అరుస్తున్నావు కదా నన్ను, ఎందుకు? నాతో ఏం పని నీకు? పో.
నిన్ను అరిసింది ఏమని అరిసింది?
కొట్టకున్నాను. తన్నులు తింటాం ఎట్టా కానీ వద్దు పో, నాకేం వద్దు నువ్వు. అసలు వద్దన్నానా, లెగమన్నానా? లే వెళ్ళు. అన్నీ తెలిసినప్పుడు ఎందుకు సైలెంట్గా ఉండొచ్చుగా? ఆ? గొడవ ఎందుకు చేస్తున్నా అన్నీ తెలిసినప్పుడు నంగా? పో, వద్దు, వెళ్ళిపో, లే, నాకాడ వద్దు పో. పిలిచినా లేదు, తలిసినా లేదు, నువ్వేం నాకేం వద్దు పో, వెళ్ళు వెళ్ళు వెళ్ళిపో, పో, వద్దు పో. చెత్త ఆమె అసలు ఏమన్నా చేసిందా నిన్ను? ఆమె పాటికి ఆమె చెత్త ఎత్తుకుపోతుంది కదా, ఆమె ఎందుకు అరిచా అంతలా? అరవచ్చు అట్టగా? చెప్పు. ఆమె నచ్చావనగా వచ్చాను, నా మీద ఎందుకు అరిచా మళ్ళీ? అరవద్దని చెప్తున్నానా? ఎవరు వస్తే వాళ్ళ మీద, నా మీద కూడా అరుస్తున్నావు ఎందుకు? అసలు నిన్ను నేనేం కొట్టానా? నేలకేసి కొట్టా. నన్ను ఎందుకు అరిచా అట్టగా? పో, వద్దు పో. పో, వద్దు, నాకు వద్దు పో. లే, నా పైన ఏం వద్దు పో.